రైతులందరికీ నమస్కారం అండి. ప్రస్తుత తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా నాట్లయితే పూర్తి చేసుకున్నారు. ఇక నాట్లు వేసి 15 నుంచి 20 రోజుల దశలో అయితే ఉంది. ఈ దశలో అండి ఆకు చుట్టు పురుగు, అదేవిధంగా విపరీతమైన మొగి పురుగు అయితే ఉంది. రైతులందరూ కూడా ఈ మొగి పురుగు నివారణ చర్యలు తక్షణమే చేపట్టకపోతే పంట దిగుబడిలో 20 నుంచి 30% నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పిలకలు కనుక మనం నష్టపోయామంటే ఆటోమేటిక్గా పిలకల నుంచి వచ్చే దిగుబడి కూడా నష్టపోయినట్లే. ఈ ఆకు చుట్టు పురుగు, అదేవిధంగా మొగి పురుగుకి అసలు ఏ టైంలో మందు స్ప్రే చేసుకోవాలి, ఇక ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న ఈ మొగి పురుగు నివారణ గుళికల్లో మంచి కంపెనీలు ఏమున్నాయో కూడా తెలుసుకుందాం. ఇక రైతులందరూ కూడా ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, మొగి పురుగు నివారణ చర్యలు చేపట్టడం కంటే కూడా ముందస్తు నివారణ చర్యలు అనేవి అత్యంత ముఖ్యమైనదండి. సింపుల్గా చెప్పాలంటే రైతులందరూ కూడా ఈ మిస్టేకే చేస్తున్నారండి. వరి పంటలో ఇప్పుడిప్పుడే వస్తున్న పిలకలన్నీ ఎండిపోతుంటాయి. ఇక ఆ పిలకల్ని గమనించిన రైతు పిలకలు పీకి చూస్తే ఈ మొగిపురుగు లార్వా లోపల ఉన్న పదార్థాన్ని తినడం వల్ల పైన ఉన్న ఈ కొత్తగా వచ్చిన పిలకలైతే ఎండిపోతూ ఉంటాయి. ఇలా ఎండిపోయిన ఆ పిలకని ఇలా పట్టుకొని లాగితే ఈజీగా ఊడొస్తుంది. ఎప్పుడైతే ఈజీగా అలా ఊడొచ్చిందో అప్పుడు ఈ మొగి పురుగు ఎంటర్ అయినట్టుగా మనం అభిప్రాయపడాలి. ఇలా పిలకలు ఎండిపోతున్నాయి, ఆ పిలకను పట్టుకొని లాగితే పైకి ఈజీగా ఊడొస్తుందంటే ఇక వరి పంటలో జరగాల్సిన నష్టం జరిగినట్లే. ఆ తర్వాత ఇంకా మరెన్నో పిలకలు కూడా కోల్పోవడానికి రెడీగా ఉండాలి రైతు. వరిలో మొగి పురుగు అటాక్ అనేది చిన్న విషయం కాదండి. ఇక దాని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. మొగి పురుగు అండి ఇలా పంట మీద వాలి ఒక్క రాత్రిలో మొగిలోకి పోయి ఆ లోపల ఉన్న మొగిని కొట్టేయదండి. ఇదంతా కూడా అండి వారం నుంచి 10 రోజుల వరకు జరిగే ప్రాసెస్. ఇక ఈ ప్రాసెస్ గురించి అండి కొంచెం క్లియర్గా మాట్లాడుకుందాం. ఎండిపోయిన పిలకని పీకగానే అందులో ఒక తెల్లని పురుగు అయితే బయటపడుతుందండి. ఇది యాక్చువల్గా అండి మొగి పురుగు యొక్క పిల్ల అండి. ఈ తెల్లని లార్వా మొగి పురుగుకి అయితే ఒక తల్లి రెక్కల పురుగు ఉంటుందండి. ఈ తల్లి రెక్కల పురుగు అండి సీజన్లో మగ పురుగుతో ఫలదీకరణ చెంది అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ తల్లి రెక్కల పురుగు ఇక వరి పంట ఆకుల మీద చాలా గుడ్లను పెడుతుంది. ఈ గుడ్లన్నీ కూడా కొన్ని రోజుల్లో పొదిగి అవన్నీ చిన్న లార్వా పురుగుల్లా బయటకు వస్తాయి. ఆ పురుగులన్నీ కూడా చిన్నగా ఆకు మీద నుంచి మొగిలోకి ఎంటర్ అయ్యి అవి బతకడానికి మొక్క లోపల ఉన్న మెత్తడి పదార్థాన్ని తిని అవి పెరుగుతూ ఉంటాయండి. ఇలా ఎప్పుడైతే మొక్క లోపలికి పోయి అక్కడున్న మెత్తడి పదార్థాన్ని పూర్తిగా తింటుందో పైన ఉన్న మొక్క అయితే చనిపోతుంది. ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ అంతా ఒక్క రోజులో జరిగిపోయేది కాదండి, దీనికి కొంత టైం పడుతుంది. ఇలా ఆ తల్లి రెక్కల పురుగు ఒక్క నైట్లోనే ఈ వరి మొక్కల మీద అనేక గుడ్లు పెడుతుందండి. ఇలాంటి పురుగులు వందల సంఖ్యలో ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకే నైట్లో ఈ వరి మొక్కల మీద వాలి కొన్ని వేల గుడ్లు అయితే పెడతాయి. ఇలా ఒకేసారి లేకపోతే 2-3 రోజుల టైం గ్యాప్లు పెట్టిన గుడ్లన్నీ కూడా ఒకేసారి పిల్లలుగా మారుతాయి. ఈ పిల్లలన్నీ కూడా 2-3 రోజుల టైం గ్యాప్లో ఒకేసారి వరి మొక్కల యొక్క మొగిలోకి పోయి అక్కడ ఉన్న పదార్థాన్ని అయితే తింటాయి. ఇక మొదటి రోజు 1-2 పిలకలు ఎండిపోవడం గమనిస్తాము. వారం నుంచి 10 రోజులు గడిచేలోపు ఇక వరి పంటలో ఉన్న సగం పిలకలు అయితే ఎండిపోవడం గమనిస్తాము.
ఇలా మొగి పురుగు దాని పిల్ల పురుగు ద్వారా మనం ఊహించలేనంత నష్టం అయితే వరి పంటలో జరుగుతుంది. సో వరి పంటలో ఈ మొగి పురుగుని కంట్రోల్ చేయడానికి మనం చల్లుకునే మందులు లేకపోతే గుళికలు కూడా ఈ యొక్క తల్లి పురుగు యొక్క గుడ్డు పెట్టినప్పుడు ఆ గుడ్డు పొదిగి లార్వాగా ఏర్పడక ముందే ఎటువంటి మందులైనా గుళికలైనా బాగా పనిచేస్తాయండి. ఒకసారి ఈ గుడ్లు పొదిగి మొగిలోకి లార్వా పోయిందంటే దాదాపుగా 90% మొగి కొట్టేస్తుందండి. ఈ టైంలో ఒకవేళ గుళికలు చల్లినా లేకపోతే మందు స్ప్రే చేసినా పంట రికవరీ అనేది 20 నుంచి 30% వరకే జరుగుతుందండి. అందుకే రైతు ఎప్పుడైనా వానాకాలం కానీ లేకపోతే యాసంగి సీజన్లో కానీ ముందే జాగ్రత్త పడి అడ్వాన్స్గా గుళికలు చల్లడం లేకపోతే మొగి పురుగుకి స్ప్రేయింగ్ చేసుకోవడం చేసుకోవాలండి. ఇలా చేస్తే 70 నుంచి 80% వరకు మొగి పురుగు నుంచి పంటని కాపాడుకోవచ్చు. ఇలా అడ్వాన్స్గా ఉండాలంటే నారుమడి నుంచే ఈ మొగి పురుగుని కంట్రోల్ చేయాలండి. నాట్లు వేయడానికి ఒక వారం రోజుల ముందండి ఎకరం నారుమడికి ఒక 800 గ్రాముల కార్బోఫ్యూరాన్ 3G గుళికలు అయితే చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల నారుమడి నుంచి ఎటువంటి మొగి పురుగు గుడ్లు కానీ లార్వాలు కానీ మనం నాట్లు వేసిన తర్వాత 10 నుంచి 15 రోజుల వరకు మొగి పురుగు అయితే అటాక్ చేయదండి. నారుమడిలో ఏమైనా లార్వాలు లేకపోతే గుడ్లు ఉన్నా ఈ మందు పవర్కి అయితే చనిపోతాయి. ఆ తర్వాత నాట్లు వేసిన తర్వాత కూడా దాదాపు 10 నుంచి 15 రోజుల వరకు ఈ యొక్క గుళికల పవర్ ఉంటుంది కనుక ఒకవేళ మొగి పురుగు వాలినా గుడ్లు పెట్టినా ఆ గుడ్లు అయితే చనిపోతాయి. ఆ తర్వాత నాట్లు వేసిన 15 నుంచి 20 రోజుల లోపు ఈ గుళికలు అయితే చల్లుకోవాలి. గుళికలు చల్లుకోవడం అనేది ఎప్పుడు కూడా లేట్ చేయవద్దండి. లేట్ చేస్తే మొగి పురుగు అటాక్ అయ్యి ఆ గుడ్లు పొదిగి మొగిలోకి పోతాయి కనుక ఎప్పుడైనా లేట్ చేయొద్దు. ఈ మొగి పురుగుని అదేవిధంగా ఆకు చుట్టు పురుగు, ఈ మొగి పురుగు యొక్క లార్వాని కంట్రోల్ చేయడానికి మార్కెట్లో అందుబాటులో ఉన్న బెస్ట్ గుళికలు ఏమున్నాయో తెలుసుకుందాం. ముందుగా అండి ఫర్టెరా గుళికలు అయితే బాగా పనిచేస్తాయి. దీని టెక్నికల్ విషయానికి వస్తే క్లోరాంత్రినిప్రోల్ 0.4% అయితే ఉంటాయి. ఇక ఈ ఫర్టెరా డోసు విషయానికి వస్తే ఎకరానికి 4 కేజీల వరకు చల్లుకోవచ్చు. నెక్స్ట్ కంపెనీ విషయానికి వస్తే విరిటాకో. ఈ గుళికల్లోని టెక్నికల్ విషయానికి వస్తే ఇందులో థయోమిథాక్సామ్ 1% ప్లస్ క్లోరాంత్రిప్రోల్ 0.5% అయితే ఉన్నాయండి. వీటి డోసు విషయానికి వస్తే ఎకరానికి 2 కేజీలన్నర వరకు అయితే మనం చల్లుకోవచ్చు. నెక్స్ట్ కంపెనీ విషయానికి వస్తే అదమా నుంచి బారోజ్ గుళికలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇక దీని టెక్నికల్ డీటెయిల్స్ విషయానికి వస్తే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 7.5%, అదేవిధంగా ఇమామెక్టిన్ బెంజోయేట్ 0.25% అయితే ఇందులో టెక్నికల్ కోడ్ చేయబడ్డాయి. ఇక వీటి డోసు విషయానికి వస్తే ఎకరానికి 3 కేజీల వరకు అయితే చల్లుకోవచ్చు. నెక్స్ట్ కంపెనీ విషయానికి వస్తే కెల్డాన్ 4G. Technical details విషయానికి వస్తే ఇందులో కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 4% అయితే ఉంటాయి. ఇక దీని డోసు విషయానికి వస్తే ఎకరానికి 8 కేజీల వరకు అయితే చల్లుకోవచ్చు. ఇక నెక్స్ట్ గుళికల విషయానికి వస్తే అదామా కంపెనీ నుంచి ఒక కొత్త ఫార్ములాతో కొత్త గుళికలు అయితే వచ్చాయండి. దీని పేరు ఫార్పిడో. ఇందులో మనకి క్లోరాంత్రిప్రోల్ 0.53%, ఫిప్రోనిల్ 0.8%తో ఈ గుళికలను అయితే తయారు చేశారు. ఇక వీటి డోసు విషయానికి వస్తే ఎకరానికి 3 కేజీల వరకు చల్లుకోవాల్సి ఉంటుంది.
ఇక ఫైనల్గా ఇంతేనండి. ఇప్పుడు చెప్పిన గుళికలు అన్నీ కూడా చాలా బెస్ట్ కంపెనీ గుళికలండి. ఇక వీటిలో బెస్ట్ ఏంటి అని రైతులు అడుగుతుంటారు. వీటిలో మీకు మార్కెట్లో ఏది దొరికినా పర్వాలేదండి, ఏదైనా చల్లుకోవచ్చు. ఇదే బెస్ట్ అని అయితే ఏమీ ఉండదు. ఇందాక చెప్పుకున్నట్లుగా మొగి పురుగు బాగా అటాక్ అయిన తర్వాత మీరు ఏ కంపెనీ గుళికలు చల్లుకున్నా అవి పనిచేయనట్లుగానే అనిపిస్తాయి. కనుక మొగి పురుగు అటాక్ కాకముందే, అంటే ఈ మొగి పురుగు యొక్క గుడ్డు దశలో ఉన్నప్పుడు మాత్రమే ఈ మొగి పురుగుకు సంబంధించిన గుళికలు బాగా పనిచేస్తాయని రైతులు ఎప్పటికీ మర్చిపోకూడదు. ఈ గుళికలు చల్లేటప్పుడు అండి చాలా జాగ్రత్తగా ఉండాలండి. మడిలలో పల్చగా నీరు పెట్టుకొని ఈ గుళికలు చల్లుకోవాలి. అదేవిధంగా మడిలలోకి కొత్త నీరు ఎట్టి పరిస్థితుల్లోని రాకూడదు. అదేవిధంగా గుళికలు చల్లుకున్న తర్వాత మడిలలో నుంచి నీరు కూడా బయటికి పోకూడదు. మడిలో ఉన్న నీరంతా కూడా ఆ మడిలోనే ఇంకిపోయేలా మనమైతే జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ గుళికలు చల్లేటప్పుడు కూడా మనుషులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎట్టి పరిస్థితుల్లో తినడం, త్రాగడం మాత్రం చేయకూడదు. అదేవిధంగా ఈ గుళికలు చల్లుకున్న తర్వాత రైతులందరూ కూడా శుభ్రంగా యొక్క శరీర భాగాలను అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి అత్యంత విషమైన గుళికలు కనుక ఈ గుళికలు వేసినప్పుడు మనిషికి చాలా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఇక రైతులందరూ కూడా ఈ గుళికలు చల్లేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే చేతులకి గ్లౌజు, ముఖానికి మాస్క్ పెట్టుకున్న ఎటువంటి ఇబ్బంది లేదండి. ఈ గుళికలను మిగల్చడం, ఇంటి వద్దకు తీసుకురావడం కూడా చేయవద్దండి. మీరు తీసుకెళ్లిన గుళికలన్నీ కూడా పంట పొలంలోనే చల్లండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోలోని కంటెంట్ చాలా జెన్యూన్గా ఉంది. రైతులకి ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుంది అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఇక ఫర్దర్గా వ్యవసాయానికి సంబంధించిన మరింత సమాచారం మీ దాకా చేరాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నోటిఫికేషన్ కూడా ఆల్ అని పెట్టి గంట సింబల్ కనుక నొక్కితే నేను ఎప్పుడు వీడియో పెడితే అప్పుడు మీ దాకా వస్తుంది. ఓకే అండి, మరొక మంచి కాన్సెప్ట్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.